హాయ్ అండి, welcome back to Dhanalakshmi చేనేత వస్త్రాలయం మంగళగిరి. మన షాప్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి పద్మశాలి కళ్యాణ మండపం ఆపోజిట్ రోడ్ లో బ్లూ కలర్ బిల్డింగ్ అండి. సో లొకేషన్ ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. అడ్రస్ చాలా ఈజీగా ఉంటుందండి. తెనాలి రోడ్ నుంచి ముందుకు వచ్చేస్తే మిద్ది సెంటర్ ఉంటుంది. మిద్ది సెంటర్ నుంచి మనకి టూ సైడ్స్ టెంపుల్స్ ఉంటాయండి. వినాయకుడి టెంపుల్ ఒకటి, ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ రోడ్ లో లోపలికి వచ్చేస్తే మార్కెట్ సెంటర్ వస్తుంది. మార్కెట్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే హుసేన్ కట్ వస్తుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే పద్మశాలి కళ్యాణ మండపం. సో ఇవన్నీ ఏంటంటే నేను చెప్పిన ల్యాండ్ మార్క్స్. మిద్ది సెంటర్ నుంచి మనకి షాప్ దాకా ఏంటంటే ఒకటే స్ట్రైట్ రోడ్ అండి. ఇక ఎటు మీరు టర్న్ అవ్వాల్సింది ఏం లేదు. జస్ట్ అక్కడ స్టార్ట్ అయితే ఇక్కడ దాకా స్ట్రైట్ రోడ్ వస్తుంది. సో కళ్యాణ మండపం ఉంది, అక్కడ మనకు పార్కింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. సో కార్ అక్కడ పార్క్ చేసేసుకోవచ్చు. ఇంకో ల్యాండ్ మార్క్ ఏంటంటే మనకి మక్కా మసీదు. అలాగే మంగళగిరిలోనే ఇంకొక సైడ్ లో మనకి షాప్ ఉందండి, DL Handlooms. అది కూడా మనకి పాత మంగళగిరిలోనే ఉంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అనేది ఉంటుంది. సో ఆ రోడ్ లోకి ఎంటర్ అయితే మనకి రుచి కేఫ్ అనేది ఒకటి వస్తుందండి. ఆ రోడ్ లో స్ట్రైట్ గా వచ్చేసి, అది కూడా స్ట్రైట్ రోడ్డే అండి. స్ట్రైట్ గా వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మనకి DL Handlooms అయితే ఉంటుంది. సో లొకేషన్స్ అనేవి చాలా ఈజీ అండి. గుంటూరు నుంచి వచ్చినా విజయవాడ నుంచి వచ్చినా కూడా లొకేషన్ చాలా ఈజీగా ఉంటుంది మనకి ఐడెంటిఫై చేయడానికి. లేకపోతే ఇంకేదన్నా డౌట్ గా ఉంది, మాకు ఎలా రావాలో కన్ఫ్యూజింగ్ గా ఉందంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. లేకపోతే గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని పెట్టుకున్నా కూడా లొకేషన్ అయితే చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. సో కార్ పార్కింగ్ కూడా మనకి అవైలబుల్ గా ఉందండి. సో ఏం ప్రాబ్లం లేదు. సండేస్ ఫెస్టివల్స్ టైంలో కూడా మీరు టెంపుల్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు మన షాప్ అయితే ఒకసారి విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియోలో కొన్ని న్యూ మోడల్స్ అయితే చూద్దాము. ఇది మనము ప్రీవియస్ గా ఏంటంటే రీల్ చేసామండి. చాలా మంది ఇది వీడియో చేయండి అని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈ కలంకారీ అవుట్ లైన్ శారీస్ అనేది వీడియో చేస్తున్నాము. మనకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది కంప్లీట్ గా. ఇది చూడండి, శారీ మొత్తము ఇట్లాగా మనకి అవుట్ లైన్ శారీస్ అంటే క్రీమ్ బేస్ తో బ్లాక్ అవుట్ లైన్ వచ్చేసింది కదా. సో ఇవేంటంటే మనకి మల్టీ కలర్ లో వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుందండి. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా మల్టీ కలర్ తో మనకి ఇట్లాగా మల్టీ కలర్ లో ఇట్లాగా లోటస్ ఫ్లోరల్ అట్లాగే క్రీపర్స్ అయితే వచ్చేసాయి. సో మనకి బోత్ సైడ్స్ ఏంటంటే గోల్డ్ జరీతో ఇది మనకి నిజాం బార్డర్ అనేది వస్తుంది. సో ఇదేంటంటే మనము జనరల్ గా అవుట్ లైన్ శారీస్ అంటే క్రీమ్ బ్లాక్ ఉంటాయి కదా, ఇది మనకి న్యూగా ఏంటంటే మల్టీ కలర్స్ తో చేసాము. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లాగా పికాక్స్ అయితే వచ్చేసాయి, చాలా బాగా వచ్చింది. అట్లాగే ఇది మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ లో అయితే వచ్చేసింది. సో ఇది కాస్ట్ కూడా 1900 అయితే పడుతుంది. సో నెక్స్ట్ చూద్దాము.
నెక్స్ట్ కూడా మంచి కలర్ అండి. క్రీమ్ మీద ఒక రాయల్ బ్లూ అట్లాగే నావీ బ్లూ కాంబినేషన్లో సేమ్ ఫస్ట్ చూసిన డిజైనే వచ్చేసింది. పళ్ళు కూడా మనకి గ్రీన్ ఉన్న చోట ఏంటంటే ఇట్లాగా బ్లూ అయితే ఉంది. ఇది బాగా తెలుస్తుందండి డిజైన్ మాత్రం. పీకాక్స్ డీటెయిలింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది, క్లమ్జీగా అయితే లేదు. సో మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లాగా ఇంత హెవీగా అయితే లేదు. ఇది చూడండి, బ్లౌజ్ కి శారీకి డిఫరెన్షియేట్ చూడండి. ఇది మనకి శారీ వస్తుంది. ఇట్లా ఈ బ్లూ కలర్ అనేది కొంచెం ఇట్లా ఎక్కువగా వచ్చింది. బ్లౌజ్ ఏంటంటే జస్ట్ మనకి అవుట్ లైన్ బ్లౌజ్, ఈ క్రీపర్స్ కి వరకు మాత్రం బ్లూ కలర్ అనేది వచ్చింది. మిగిలినంత క్రీమ్ బ్లాక్ అవుట్ లైన్ లో అయితే ఉంది. నెక్స్ట్ మంచిది మనకి మంచి పిచ్వాయి లాగా వచ్చింది. ఈ కౌ డిజైన్ అనేది సూపర్ హిట్ డిజైన్ అండి ఇది. ఇది కూడా శారీ చూడండి ఎంత బాగుందో. ఇది చూసారా, మంచి కలర్స్. అసలు డీటెయిలింగ్ కూడా ప్రింట్ the చాలా బాగా తెలుస్తుందండి. ఇన్ని కౌస్ ఇట్లా ఉన్నా కూడా అంటే ఈ షేప్ కూడా చాలా పర్ఫెక్ట్ గా, అంటే అంత ఫినిషింగ్ గా వచ్చింది ఈ శారీస్ మాత్రం. చూడండి, ఇదంతా కూడా మనకి ఇట్లాగా సేమ్ ప్యాటర్న్ వచ్చేసింది. పళ్ళులో వచ్చేటప్పటికి కొంచెం డిఫరెంట్ స్టైల్ అయితే వచ్చింది. ఇదే మనకి బ్లౌజ్ కూడా, ఇది బ్లౌజ్. సో శారీలో వచ్చినట్టే బ్లౌజ్ వచ్చేసింది. అంటే వేరే కలంకారీ శారీస్ తో కంపేర్ చేస్తే అసలు శారీస్ కి బ్లౌజ్ కి కొంచెం కామన్ గా ఏమి ఉండదు కాబట్టి, సో వీటికి ఏంటంటే శారీలో వచ్చిన డిజైన్ వచ్చింది, కాకపోతే కొంచెం సింపుల్ గా అయితే వచ్చింది. ఇవన్నీ మనకి ఏంటంటే నిజాం బార్డర్ అయితే వచ్చిందండి బోత్ సైడ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి బ్లాక్ బేస్ లో వచ్చింది. అసలు ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. బ్లాక్ బేస్ లో మంచిగా పికాక్ డిజైన్ వచ్చేసింది. అట్లాగే ఇక్కడ హ్యూమన్స్ డిజైన్ కూడా అట్లా వచ్చింది. ఇంకా మధ్యలో క్రీపర్స్ అనేవి అన్నీ వచ్చాయి. ఇది మనకి పళ్ళులో కామన్ గా ఏంటంటే ఇట్లాగా పికాక్స్ అనేది వస్తుంది. సో అట్లాగే ఇది మనకి బ్లౌజ్ పార్ట్. అన్నీ కూడా డీటెయిల్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, ఎందుకంటే రీల్ చేసినప్పుడు ఇవన్నీ మనకి ఓపెన్ చేసి చూపించమన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో ఇవి చూపిస్తున్నానండి. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇవి ఏంటంటే 1 వీక్ లోపే అండి, బుక్ చేసుకుంటే అవైలబుల్గా ఉంటాయి. తర్వాత అవైలబుల్ కలర్స్ పెట్టమన్నా కూడా పెట్టడానికి టైం పడుతుంది, అసలు ఉండొచ్చు లేకపోవచ్చు, అదైతే చెప్పలేము. శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది, బ్లౌజ్ అయితే ఇట్లా ఉంటుంది. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి, 1900 ఓన్లీ. ఇలాంటి న్యూ మోడల్స్ లేకపోతే న్యూ డిజైన్స్ ఏమన్నా కావాలంటే మన DL handlooms లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే కంపల్సరీగా ఒకసారి అయితే విజిట్ చేయండి. సో మన దగ్గర ఏంటంటే అందరి దగ్గర ఉండేవి కాకుండా కొంచెం డిఫరెంట్గా రెగ్యులర్గా ఉండే మోడల్స్ అయితే ఉండవు, కొంచెం డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. సో ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. మన పళ్ళులో అంతా ఇట్లాగా హెవీగా డిజైన్ వస్తుంది. అలాగే సేమ్ పళ్ళులో వచ్చినట్టే బ్లౌజ్ కూడా వచ్చింది. శారీ అంతా ఇట్లా లైట్ కలర్ బేస్ క్రీమ్ వచ్చింది కాబట్టి దీనికి కాంట్రాస్ట్ గా బేస్ బ్లాక్ తో అయితే పళ్ళు వచ్చింది.
ఇది ఇందులోనే సేమ్ పీస్, కొన్ని అయితే మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్కి హోల్సేలర్స్కి వేరే ప్రైస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. సో ఈ ప్రైస్ అయితే రీసెల్లర్స్కి కాదు, ఎందుకంటే వాళ్ళు సేల్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకైతే డెఫినెట్గా ఈ ప్రైస్ కాదండి, ఇంకా వాళ్ళకి మంచి ప్రైస్ అయితే వస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే స్క్రీన్ మీద ఏ నెంబర్ అయితే వచ్చిందో దయచేసి అదే నెంబర్ని అయితే అడగండి. ఇప్పుడు ఏ వీడియోకి ఏ నెంబర్ వచ్చిందో అదే నెంబర్, వేరే ప్రీవియస్గా ఉన్న నెంబర్ని అయితే అడగకండి, అది రిప్లై ఇవ్వడానికి కూడా లేట్ అవుతుంది. సో అందుకని దానివల్ల ఏంటంటే రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పనేసి అంటున్నారు. సో స్క్రీన్ మీద 759 అని ఒక నెంబర్ వస్తుంది కాబట్టి అదే నెంబర్ని అయితే ఎంక్వైరీ చేయండి. సో ఈ శారీలో మనకి పళ్ళు ఇట్లా వచ్చింది, బ్లౌజ్ ఇది. ఈ ప్రింట్ మాత్రం చాలా యూనిక్గా ఉందండి. ఇది వచ్చేటప్పటికి ఇందాక కౌ ప్రింట్ చూపించాను కదా, సో అట్లానే వస్తుంది. అందులోనే ఇంకా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అది బ్లాక్ బేస్, ఇది గ్రీన్ బేస్, ఇది కంప్లీట్గా green and white. So outline ఉంది, చాలా బాగుంది ఈ శారీ. సో ఫస్ట్ అవి రెండు కూడా ప్రీవియస్గా ఇందాక చూపించిన మోడల్ లాగే ఉన్నాయి కాబట్టి అది ఓపెన్ చేయలేదు. ఇది కొంచెం కలర్ చేంజ్ వచ్చింది కాబట్టి ఈ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, పళ్ళు మనకి ఇట్లా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ అంతా ఇట్లా ఉంటుంది. శారీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలాంటి శారీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్ మంగళగిరి ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే, లేకపోతే ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళకైతే అప్డేట్స్ అయితే వస్తాయండి. అట్లాగే ఇంకొకటి ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, mangalagirihandlooms.dl. So అందులో ఏంటంటే ఇంక నుంచి రెగ్యులర్గా ఎవ్రీ మోడల్ ఏంటంటే మనకి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాము. సో ఆ వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా మన దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయో కూడా డైలీ అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి అందులో. ఇంకా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళకు కూడా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే పోస్టింగ్స్ వచ్చేస్తాయి. సో ఈ వీడియో చూస్తే వెంటనే మాత్రం ఇవి అడగండి, బుక్ చేసుకోండి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అయితే ఖచ్చితంగా ఈ స్టాక్ అనేది ఉండదు. అప్పుడు అవైలబుల్ కలర్స్ అడిగినా కూడా పెట్టడానికి అవ్వదు. ప్రజెంట్ అయితే వీడియో కాల్స్ అనేవి లేవు, ఆపేసామండి కొంతవరకు, కొంచెం టైం వరకు. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం కాల్ చేస్తే వాళ్ళ వీడియో కాల్ అనేది టైం చెప్తాము. ఆ స్పెసిఫిక్ టైంలో కాల్ చేసి మీకు కావాల్సిన మోడల్స్ మీ ప్రైస్ రేంజ్ని బట్టి తీసుకోవచ్చు. సో సింగిల్ శారీస్కి ఏంటంటే ఇట్లాగా వీడియోలోనే అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి నేను అంతా చాలా డీటెయిల్గానే ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో ఇవి స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఏ నెంబర్ ఉంటే దయచేసి ఆ నెంబర్నే అడగండి. సో ప్రీవియస్గా పెట్టిన నెంబర్ ఉంటే కూడా ఆ నెంబర్ అయితే ఇప్పుడు ఎంక్వైరీస్ చెప్పట్లేదు. సో ఇదే నెంబర్ని స్క్రీన్ మీద వచ్చిన నెంబర్నే కాంటాక్ట్ అవ్వండి.
సో ఈ శారీస్ కాస్ట్ మనకి 1900 అయితే వస్తుంది. రీసెల్లర్స్ హోల్సేల్ ఉంటే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అనేది అయితే వస్తుంది, 1900 కాదు. ఈ వీడియోలో సెకండ్ మోడల్ చూద్దాము. ఇదంతా కూడా ఏంటంటే మనకి ఈ మోడల్ కంప్లీట్ గా న్యూ అండి. సో మంగళగిరిలోనే మనమంతే స్పెషల్ గా చేయించేసాము. జనరల్ గా డిజిటల్ ప్రింట్స్ లో అయితే పిచ్వై డిజైన్స్ వచ్చాయి కదా, మనం ఏం చేసామంటే స్క్రీన్ ప్రింట్ లోనే పిచ్వై డిజైన్ అనేది చేయించాము. వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. డిజిటల్ ప్రింట్ లో పిచ్వై డిజైన్ వస్తే 4000 అట్లా ఉన్నాయి కదా. సో ఈ శారీస్ ఏంటంటే సేమ్ అదే శారీ, సేమ్ కంచి బార్డర్, ఇది మనకి ప్యూర్ పట్టు బై కాటన్ హ్యాండ్లూమ్ శారీ మీద ఈ స్క్రీన్ పిచ్వై ప్రింట్ వేస్తే మనకి ఇది ప్రైస్ ఏంటంటే 3000 రూపీస్కి. ఇది మనకి ఏంటంటే ఓపెనింగ్ ఆఫర్. ఈ శారీస్ మొత్తం కూడా కంప్లీట్ గా న్యూ మోడల్, అట్లాగే న్యూ ప్రింట్. ఇది మనకి ఓపెనింగ్ ఆఫర్ కింద 3000కే ఇచ్చేస్తాము. సో నెక్స్ట్ వచ్చే శారీస్ కి మాత్రం ఈ ఆఫర్ ఉండదు. ఇవి మన దగ్గర ప్రెసెంట్ అంతా కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఒకసారి ఈ శారీ డీటెయిల్స్ చూద్దాం. శారీ చూడండి, మనకి ఇట్లాగా కంచి బార్డర్ అయితే వచ్చేసింది. అందరికీ ఐడియా ఉంది కదండి కంచి బార్డర్. సో మనకి ఇక్కడ షోల్డర్ బార్డర్ దగ్గర ఏంటంటే 50 జరీ బార్డర్ అనేది వచ్చేసింది. మనకి శారీ ఇట్లాగా ఆల్ ఓవర్ స్క్రీన్ ప్రింట్ తోనే పిచ్వై డిజైన్ అయితే చేయించేసాము. ఇది మనకి పళ్ళు లైన్స్ పళ్ళు వచ్చేసింది, అది కూడా ప్లెయిన్ లో ఉంది. అట్లాగే మనకి బ్లౌజ్ కూడా ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. సో ఇవేంటంటే మనకి ప్రెసెంట్ న్యూ మోడల్ కింద లాంచింగ్ ఆఫర్ లో 3000కి ఇస్తున్నాము. శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో, షేడ్స్ ఉన్నాయి, ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, అంత బాగున్నాయి కలర్స్ కూడా. మొత్తం అంతా కూడా పేస్టల్ షేడ్సే ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అన్ని శారీస్ ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి, ఇంకా ఓపెన్ పిక్స్ కోసం అయితే అడగండి, ఏమనుకోవద్దు. సో ఇవన్నీ కూడా చూడండి మంచి కలర్స్, ఆ కలర్స్ కి తగ్గట్టుగా చాలా చాలా యునిక్ గా వచ్చాయండి ప్రింట్స్ లో. ఈ కలర్స్, ఈ కాంబినేషన్స్ ఏదైతే యూజ్ చేశారో సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే అన్ని రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజే. పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా రన్నింగే లైన్స్ పళ్ళు వస్తాయి. జరీ ఇక్కడ మనకి గోల్డ్ ఉంటే గోల్డ్ లైన్స్ వస్తాయి, సిల్వర్ జరీ ఉంటే సిల్వర్ లైన్స్ వస్తాయి. ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇట్లాగా బోత్ సైడ్స్ బార్డర్ ఏదైతే వచ్చిందో శారీ అంతా అదే బార్డర్ ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి ఇంకొక షేడ్ అండి, లక్స్ గ్రీన్ షేడ్ వచ్చింది. ఇట్లాగా కింద ఈ కలర్ జస్ట్ ఇట్లా గోరంచు రావడం వల్ల మనకి ఏంటంటే ఈ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటది. సో వీటన్నిటికి మాత్రం ఈ కలర్ వచ్చినా కూడా రన్నింగే ఉంది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే. ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ లీఫ్ గ్రీన్. సో దీనికి కాంట్రాస్ట్ గా ఇట్లా వచ్చింది కింద కలర్ అంచు. సో ఇది కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగే వస్తది. ఇది ఒక శారీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు పాటు ఇట్లా వస్తుంది. అసలు కలర్ చూసారా ఎంత బాగుందో, ఇలాంటి కలర్స్ అయితే మనకి వేరే పట్టులో దొరకవండి. మళ్ళీ మళ్ళీ అందుకే చెప్తున్నాను, మంగళగిరి శారీస్లో ఏంటంటే ఎక్కడా లేని ఏ పట్టు శారీస్లో దొరకని కలర్స్ అయితే మనకి కేవలం మంగళగిరి శారీస్లోనే దొరుకుతాయి. అది కూడా డిఎల్లోనే, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయంలోనే దొరుకుతాయి. సో ఇక్కడ కూడా ఏంటంటే నేను ఇది ఇందాక ఫ్యాబ్రిక్ చెప్పా, పట్టు బై కాటన్ అండి. ఇది ప్యూర్ పట్టు బై కాటన్, ఎల్టీ పట్టు కాదు. చూడండి, ప్యూర్ పట్టు బై కాటన్. ఇదిగోండి హ్యాండ్లూమ్ శారీస్. చూడండి, ఇక్కడ హోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాండ్లూమ్ శారీస్కే వస్తాయి. పవర్ లూమ్ శారీస్కి ఆ హోల్స్ అనేది ఉండదు. శారీ ఫినిషింగ్ కూడా ఇంత నీట్గా అయితే ఉండదు. ఇంకా మనకేంటంటే ఈ ప్రింట్స్లో ఈ అన్ని లైట్ షేడ్స్, ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. సేమ్ అంతా కూడా ఇంకా వేరే ఏ డిజైన్ లేదు, కంప్లీట్ గా పిచ్ వైట్ ప్రింట్సే వచ్చాయి. అది కూడా స్క్రీన్ ప్రింట్ శారీస్ చూడండి, ఇందాక ఒక కలర్ చూపించాను కదా, సో అలాంటివే కలర్ అయితే చేంజ్ ఉంది. ఇది వచ్చేటప్పటికి మంచి బ్లూ విత్ గోల్డ్ జరీ వచ్చిందండి. కంచి బార్డర్ లోనే గోల్డ్ జరీ. శారీ మాత్రం చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి శారీస్ అయితే. ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇవన్నీ మనకి ప్రైస్ రీజనబుల్ 3000 రూపీస్ అండి. రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా వేరే ప్రైస్ ఉంటుంది. రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. అట్లాగే హోల్సేలర్స్కి కూడా డిఫరెంట్ ప్రైజే ఉంటుంది. ఇంకా నుంచి ఇక్కడ వీడియోస్లో చెప్పే ప్రైస్ అయితే రీసెల్లర్స్కి ఉండదు. డెఫినెట్లీ వాళ్ళకైతే ప్రైస్ తగ్గుతుందండి. ఎందుకంటే రీసెల్లర్స్ చాలా మంది అడుగుతున్నారు, మీరు ఓపెన్గా అట్లా ప్రైస్ చెప్తే మాకు కష్టంగా ఉందని. సో వాళ్ళ కోసం ఏంటంటే మేము ప్రైస్ అనేది వాళ్ళకి తగ్గించి ఇస్తున్నాము. సో ఇలాంటి ప్రింట్స్ కావాలి, లేకపోతే ఇంకా డిఫరెంట్గా న్యూ మోడల్స్ కావాలంటే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా ఇట్లాగే కాదు, మన దగ్గర ప్రింట్సే కాకుండా మంచి మంచి వర్క్స్ అయితే చేపిస్తున్నాము. ప్రీవియస్ వీడియోస్లో అయితే ఆ వర్క్ శారీస్ అన్నీ పెట్టామండి. ఈ కట్ వర్క్ చేపించాము, చికెన్ కారీ వర్క్స్, అందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్లో మనం ఇట్లా వర్క్స్ అయితే చేపించాము. అవన్నీ కూడా కావాలంటే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు వీడియో కాల్లో కానీ ఫోన్లో అన్నీ చూపించలేం కాబట్టి షాప్ని అయితే ఒకసారి కంపల్సరీగా విజిట్ చేయండి. హాలిడేస్లో సండేస్ కూడా షాప్ ఉంటుంది కాబట్టి టెంపుల్కి విజిట్ అయినా కూడా మీరు ఇక్కడి నుంచి మనకి అడ్రస్ చాలా ఈజీ. టెంపుల్ దగ్గర స్టార్ట్ అయితే అదే స్ట్రైట్ రోడ్ అండి, ఒక 2 కిలోమీటర్స్ వరకు స్ట్రైట్ రోడ్ వచ్చేయడమే. సో టెంపుల్ స్టార్టింగ్ పాయింట్ అయితే మన DL handlooms ending point straight రోడ్లు. సో అట్లా అయితే వచ్చేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా అసలు అడ్రస్ కూడా అడగవసరం లేదు. టెంపుల్ దగ్గర రథం ఉంటది, రథం ఏ డైరెక్షన్ లో ఉందో చూసుకొని అదే స్ట్రైట్ రోడ్, ఇంకా జస్ట్ కొంచెం అటు ఇటు పక్కకి వెళ్ళినా కూడా ఒకటే రోడ్డు. అడ్రస్ మాత్రం చాలా ఈజీగా ఉంటది. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇంకా అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజింగ్ గా ఉంటే గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL handlooms అని పెట్టినా కూడా మన లొకేషన్ అయితే చాలా క్లియర్ గా అయితే వచ్చేస్తుందండి.
చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కంచి బార్డర్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ కొన్ని శారీస్ ఓపెన్ చేసి ఇవెందుకు ఓపెన్ చేయలేదంటే అన్ని సేమ్ ప్రింటే వస్తుంది మనకి. ఇవన్నీ కూడా ఏంటంటే రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్, ప్లెయిన్ పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళులో ప్రింట్ ఏమి ఉండదు, జస్ట్ లైన్స్ అయితే వస్తాయి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో శారీస్ అన్నీ కూడా సేమ్ ప్రింట్ అండి, అంతా కూడా పిచ్వై ప్రింట్. ఎంత బాగా వచ్చిందో చూడండి. మంచిగా శారీస్కి తగ్గట్టుగా ప్రింట్లో కలర్స్ అయితే డిజైన్ చేశారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, 3000 రూపీసే. ఇది కూడా ఈ మోడల్ లాంచింగ్ ఆఫరే. నెక్స్ట్ అయితే ఇదే కాస్ట్ ఉండదు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ని అయితే ఈ స్క్రీన్ షాట్తో మీకు ఏ కలర్ ఏ మోడల్ అయితే కావాలో అదే స్క్రీన్ షాట్ క్లియర్గా తీసుకొని ఆ స్క్రీన్ షాట్తో అయితే కాంటాక్ట్ అవ్వండి. అప్పుడు వరకు ఉన్న అవైలబుల్ కలర్స్ అయితే షేర్ చేస్తాం. ఒకవేళ వెంటనే బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా అట్లాగే వరల్డ్ వైడ్గా కూడా షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది. సింగిల్ శారీ పార్సల్ కూడా చేస్తాం. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అయితే చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాము. చాలా మంది ఏంటంటే కిడ్స్ లెహెంగాస్ చూపించండి, పెళ్ళిళ్ళకి కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఏంటంటే ఈ లెహెంగాస్ అనేవి రీస్టాక్ చేయించేసాము. సో ఇది చూడండి, మనకి కుప్పడం వస్తుందండి. ఇది మనకి కుప్పడం బార్డర్ లో అయితే వస్తుందండి. కంప్లీట్ గా గోల్డ్ జరీ, చాలా ఎలిగెంట్ గా ఉన్నాయి. మనకి ఏంటంటే ఇట్లాగా మొత్తము చెక్స్ వచ్చి ఇట్లాగా డాలర్ బుట్టి అయితే వచ్చేసిందండి. ఇదంతా కూడా కంప్లీట్ గా పట్టు శారీ ఎట్లా వచ్చిందో సేమ్ అదే స్టైల్లో అయితే ఈ లెహెంగాస్ అనేవి చేయించేసాము. మనకి బార్డర్ కలర్ లో ఉన్నట్టుగా బ్లౌజ్ అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ లోనే. ఇట్లాగా ఏ బార్డర్ అయితే ఉందో లెహంగాలో అదే బార్డర్ అయితే వస్తుంది. సో ఇవన్నీ మనకి ఏజ్ వచ్చేటప్పటికి 2 to 5 years babies కి చాలా పర్ఫెక్ట్ గా సరిపోతాయి. మనకి ఇది లెహంగా వచ్చేటప్పటికి 2 మీటర్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ మనకి 90 సెంటీమీటర్స్ అయితే వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, 2800 ఓన్లీ. మంచి మంచి కలర్స్. 1 మంత్ వెయిట్ చేస్తే వీటికి మనకు వచ్చిన స్టాక్ అయితే ఇదండి. ఎందుకంటే ఇది చాలా వర్క్ ఉంది కాబట్టి చాలా స్లోగా ఉంది ప్రాసెస్ అయితే రావడానికి. అందుకని నేను వీడియో అప్లోడ్ చేయడానికి కూడా ఇది కొంచెం టైం పట్టింది. మోడల్ అంతా కూడా ఒకటే. ఇప్పుడు మనం కుప్పడం శారీస్ చూస్తాం కదా, సో అట్లాగే వచ్చిందండి. అంత అంత బాగా వచ్చింది. ఇవి అయితే సేమ్ ఆ శారీస్ లాగే ఉన్నాయి. సో ఇవేంటంటే మనకి పెద్ద లెంత్ కూడా సఫిషియెంట్ గా సరిపోద్ది. 2 to 5 years బేబీస్కి అయితే మాత్రం. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అంతా కూడా మనకి మ్యారేజ్ సీజన్ ఉంది, అట్లాగే ఫెస్టివల్స్ కూడా వరుసగా ఉన్నాయి కదా. సో అందుకోసమని ఈ శారీస్ అయితే ఇవి లెహెంగాస్ అయితే చేయించాము. ఇవన్నీ కూడా బేబీ లెహెంగాస్. అది కూడా చాలా మంది అడుగుతున్నారు బేబీ లెహెంగాస్ పెట్టండి అని చెప్పని.
వాళ్ళకైతే ఇట్లాగా కస్టమైజ్ చేయించేసామండి. ఆల్ ఓవర్ ఇట్లా మనకి అంతా కూడా మొత్తం చెక్స్ వచ్చి చెక్స్లోనే డాలర్ బుట్టి అయితే వచ్చింది. కలర్స్ చూడండి ఎంత బాగా వచ్చాయి, యూనిక్గా కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉన్నాయి. అంతా కూడా మంచి డార్క్ కలర్సే వచ్చాయి. ఎందుకంటే లైట్ కలర్స్ ఉంటే బేబీస్కి అంత బాగోదు కాబట్టి మొత్తం అంతా కూడా డార్క్ కలర్సే కస్టమైజేషన్ అయితే చేయించేసాము. ఇంకా కూడా కొత్త కలర్స్ అయితే వచ్చేసినాయి అండి ఇందులో కూడా. సో ఏదన్నా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ స్టాక్ ఎన్ని రోజులు ఉంటుందో అయితే ఖచ్చితంగా చెప్పలేము. వీడియో చూసిన వెంటనే ఒకసారి అయితే ఫస్ట్ డేట్ చెక్ చేసుకోండి, వీడియో ఎప్పుడు రిలీజ్ అయిందో. సో ఆ తర్వాత వెంటనే అయితే స్క్రీన్ మీద నంబర్నే కాంటాక్ట్ చేయండి దయచేసి. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో ఉన్న నంబర్ని కూడా కాదు, మీరు ఏ వీడియో చూస్తారో ఆ వీడియోలో ఇచ్చిన నంబర్నే కాంటాక్ట్ చేయండి. అట్లాగే వీడియో లాస్ట్ దాకా చూడండి, చూస్తే మీకు ఖచ్చితంగా ప్రైస్ అయితే తెలుస్తుంది. వీడియో స్టార్టింగ్ చూస్తున్నారు, ప్రైస్ ఎంత అండి, ప్రైస్ పెట్టట్లేదని అడుగుతున్నారు. ప్రైస్ అయితే ఖచ్చితంగా చెప్తున్నామండి, ప్రైస్ చెప్పకుండా ఏం ఉండట్లేదు. ఎవ్రీ మోడల్కి ఇది మనకి 2800కి అయితే వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై కాటన్, ప్యూర్ పట్టు బై కాటన్ హ్యాండ్లూమ్ మనకి కుప్పడం లెహెంగాస్ అండి. బేబీ సైజ్వి 2800కి అయితే వస్తాయి. ఇలాంటివన్నీ మన DL హ్యాండ్లూమ్స్లో అయితే ఉంటాయి. ఎవరికైనా నచ్చితే ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి కంపల్సరీగా.